ప్రజలు వైకాపా ప్రభుత్వాన్ని తిరస్కరించిన జగన్ బుద్ధి మారడం లేదు. జీవీ అప్పులు పెండింగ్ బకాయిలతో జగన్ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేశారు. అరాచకాలు, దుర్మార్గాలు, అవినీతి, దోపిడీ పాలన సాగించిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించిన జగన్ బుద్ధి మారడం లేదని నిప్పులు చెరిగారు ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు. దుర్మార్గాలు, అవినీతి, దోపిడీ పాలన సాగించిన వైకాపా ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించిన జగన్ బుద్ధి మారడం లేదని నిప్పులు చెరిగారు ప్రభుత్వ chief whip Vinukonda M L A G V Anjaneyulu. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్య చంద్రబాబు రాష్ట్రాన్ని అభివృద్ధి, ఉద్యోగాల కల్పనలో నెంబర్ వన్ నిలిపితే నిలిపితే జగన్ ఐదేళ్లలో పదిన్నర లక్షల కోట్లు అప్పులు, అవినీతితో అధోగతి పాలు చేశారని మండిపడ్డారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్ పెట్టిపోయిన ఇరవై రెండు వేల కోట్ల పెండింగ్ బిల్లులు చెల్లించామని, అయినా ఇంకా తమపై బురద జల్లాలని చూడడం దుర్మార్గమని చురకలు వేశారు. బుధవారం ఈ మేరకు వినుకొండలో మీడియా సమావేశం నిర్వహించిన చీఫ్ విప్ జీవీ జగన్ చేసిన అప్పులు పెట్టిన పెండింగ్ బకాయిల గురించి వివరించారు.
మరి విద్యార్థులు బీసీ, ఎస్సీ, ఎస్టీ పేద విద్యార్థులు విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడానికి ఏం రోగం, ఎందుకు ఇవ్వలేదు? దాని సమాధానం చెప్పమానండి. అనేక మంది ఉద్యోగస్తులకి నెల నెల జీతాలు ఇవ్వలేదు. నెలల పాటు అంగన్వాడీ టీచర్లకు, ఆశా వర్కర్లకు, అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీస్ కు మీరు జీతాలు ఎందుకు ఇవ్వలేదు? కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కూడా హెల్త్ డిపార్ట్మెంట్ లో కానీ, ఎన్ఎస్పి డిపార్ట్మెంట్ లో, అనేక డిపార్ట్మెంట్ లో గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా నెలల తరబడి జీతాలు ఎందుకు ఇవ్వలేదు? అంటే మరి మీ వైసీపీ సోషల్ మీడియా వాళ్ళకి నెలకి నెల పెన్షన్ ఒకటో తారీఖు ఎందుకు ఇచ్చారు? దీని సమాధానం చెప్పమానండి. నేను అడుగుతున్నా, ఈ రోజు ఏడాదికి అసలు మనకున్న రాష్ట్ర ఆదాయం మామూలుగా మూడు లక్షల కోట్లు అయితే అందులో డెబ్బై ఒక్క వేల కోట్లు జగన్మోహన్ రెడ్డి చేసిన అప్పులు తీర్చడానికి కట్టాల్సి వస్తుంది. ఈ రోజు మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి కూడా డబ్బులు చెల్లించలేదు. రైతులకి ఎంత దుర్మార్గం అండి. మీరు రైతులకి ధాన్యం కొన్న దానికి డబ్బులు సరే చేయలేదు. ప్రజలు ఆరోగ్యం చూపించుకున్న దానికి ఆరోగ్యశ్రీకి బకాయిలు పడేశారు, మీరు డబ్బులు చెల్లించలేదు. పేద విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ చెల్లించలేదు. ఇక మరి అత్యవసరము ప్రాధాన్యత ఉన్న దానికి మీరు డబ్బులు చెల్లించకుండా అనవసరమైన వాటికేమో వేల కోట్లు ఖర్చు పెడతారా? అవసరమైన దానికి ఖర్చు పెట్టరా? అవసరం మరి ఎంప్లాయీస్ కి సకాలంలో జీతాలు ఇవ్వకుండా నెలల తరబడి పస్తులు ఉండేట్టు చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఎంత దుర్మార్గం. ఈ రోజు రాష్ట్రం ఆర్థిక సంక్షోభంలో, గతంలో ఆర్థిక సంక్షోభంలో కూరుకుపోయింది ఐదేళ్లలో వైసీపీ పాలనలో. అంటే దానికి కారణం ఎవరు? ఎందుకు ఇలా చేశారు? దేనికి ఖర్చు పెట్టారు? కేవలం వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్లు దోచుకోవటానికే జగన్మోహన్ రెడ్డి ఫండ్స్ ఇక్కడక్కడ అక్కడిక్కడ ఖర్చు పెట్టడం ఖర్చులు చూపించారు. వేల కోట్లు, లక్షల కోట్లు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారు, పక్కదారి పట్టించారు. దీనికి జగన్మోహన్ రెడ్డి చరిత్రహీనుడిగా మిగిలిపోయాడు. ఈ రోజు రాష్ట్రం ఈ పరిస్థితి ఉండటానికి కారణం జగన్మోహన్ రెడ్డి. అదే చంద్రబాబు గారు వేసిన ప్లాట్ఫామ్ లో ముందుకెళ్తే is of doing business లో నంబర్ వన్ వచ్చింది రాష్ట్రం. రైతులకు తలసరి ఆదాయంలో, వ్యవసాయ రంగంలో దేశంలో నంబర్ వన్ వచ్చింది ఆంధ్రప్రదేశ్. ఉద్యోగ అవకాశాలు, ఉద్యోగాలు కల్పించడంలో ఆంధ్రప్రదేశ్ నంబర్ వన్ వచ్చింది రెండు వేల చంద్రబాబు గారి నాయకత్వంలో. ఐదేళ్ల విధ్వంస పాలనలో వేల కోట్లు దుర్వినియోగం అయిపోయినాయి. పది లక్షల కోట్లు అప్పులు చేసి రాష్ట్ర ప్రజలను ముంచేశారు. ఈ రోజు మళ్ళీ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇరవై రెండు వేల కోట్లు బకాయిలు చెల్లించారు. ఇరవై రెండు వేల కోట్లు ధాన్యం చెల్లి ధాన్యం కొనుగోలు చేసి రైతులకు ఇవ్వకపోతే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక రైతులకు డబ్బులు ఇచ్చారు. ఫీజు రియంబర్స్మెంట్ కి ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక డబ్బులు చెల్లించారు. ఇట్లా ఇరవై రెండు వేల కోట్లు ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినాక వాళ్ళకి చెల్లింపులు చేయడం జరిగింది. నేను అడుగుతున్నా, డిగ్రీ ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు రెండు వేల ఎనిమిది వందల